3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి సార్. 3 రోజుల నుంచి వర్షాలు పడతా అంటే నేను ఈరోజు వచ్చినా సార్. మదనపల్లి నుంచి పనికి పోయినా, కూలి పనికి. ఈరోజు మా పొద్దున్నే కూడా వచ్చి నీళ్ళు గీళ్ళు పోసుకొని నేను మా ఫ్రెండ్స్ ఉంటే మా తాత వాళ్ళు పెట్రోల్ బంక్ తా పోయినా సార్. పోతానట్లే మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నము 1:30 2కి వస్తానట్లే ఇండ్లు కూలిపోవడం జరిగింది సార్. నాకేమన్నా ప్రభుత్వం సహాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
నీ పేరు ఏం పేరు బాబు?
నా పేరు సుభాన్ సార్. మా అవ్వతానే ఉంటా అంటే మా అవ్వ చనిపోయింది, మా నాయన లేడు. మా అమ్మ వచ్చి మా తాత వాళ్ళ ఇంటి తానుంది.
ఇంట్లో ఎవరు లేరా?
ఇంట్లో ఎవరు లేరు సార్.